హాయ్ అండి, మనకు 2025వ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి అయితే మనకు జనవరి 10వ తారీఖు అయితే వచ్చిందండి. అన్ని ఏకాదశులలో కంటే వైకుంఠ ఏకాదశి అయితే అత్యంత పవిత్రమైనది. ఇంకా అదేవిధంగా ఈ రోజున విష్ణు పూజలకైతే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక జనవరి నెలలో 10వ తేదీనైతే అంటే శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రోజునైతే విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని అయితే పూజించి ఉపవాసం ఉన్నవారికైతే విష్ణుమూర్తి ఆశీర్వాదం అయితే లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు అయితే చల్లుకొని ఇంట్లో గడపలన్నింటికీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజను అయితే ప్రారంభించాలి. ఇక అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని అయితే పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. అదేవిధంగా స్వామివారికి తులసి దళాలంటే